ఎక్కడో సముద్ర గర్భంలో ఉన్న రత్నాన్ని బయట తీయటం ఎట్లాంటిదో, అనంతమైన కాలంలో అట్లాంటి అద్భుతమైన సమయాన్ని బయటికి తీయటం కూడా అలాంటిది. 6 నెలల పాటు శంకరమంచి రామకృష్ణ గారు అద్భుతంగా చేశారు. అలాగే మా సతీష్ గారిని, మా ఎర్రాప్రగడ వారిని, అదేవిధంగా ముఖ్యంగా మా చైతన్యరాజు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో చైతన్యరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా అమ్మ ఆశీనులు అవ్వండి ఒక్కసారి. మా భవానీ శంకర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక్కసారి రాధా మనోహర్ గారు మీరు అట్లా కూర్చోండి. విశ్వనాథ గురువు గారి పక్కన వారు, మైలవరపు వారి పక్కన మీరు. అలా కూర్చుంటే ఒక్కసారి మనమందరము సన్మానం చేసుకుందాం. మా గీతామూర్తి గారు ఒకసారి వేదిక మీదకి వస్తే పెద్దల్ని, అయ్యా సార్ పైకి వస్తే, అలాగే మా బదరీ లక్ష్మి గారిని కూడా ఒక్కసారి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను సత్కరించడానికి. పైన ఉన్నటువంటి స్త్రీమూర్తుల్ని సత్కరించడానికి గట్టిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో స్వామి అన్ని తీసుకెళ్ళండి ఆ దండలు. ప్రభాకర్ పైకి రానన్న. మా ఆర్కిటెక్ట్ ప్రభాకర్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్న. ఈ కార్యక్రమం మొత్తానికి ఇక్కడ ఆర్కిటెక్ట్గా ఉన్నటువంటి వాడు ఎలా అయితే క్షేత్రం కడతాడో పెద్దల్ని కూడా సత్కరించుకుందాం. మా జీవీఎస్ఎస్ఆర్ శర్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. సరిపోయినాయిగా. ఇప్పుడు మా చైతన్యరాజు గారిని, విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారిని శిరస్త్రాణంతో, ఆర్డర్ నేను కరెక్ట్గా, అది ఇది వెనక్కి, ఇది వెనక్కి, అంతే కరెక్ట్, గట్టిగా. అట్లాగే శలాక రఘునాథ శర్మ గురువు గారిని శిరస్త్రాణంతో అందివ్వాలి. అదే విధంగా బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారిని, అదేవిధంగా జీవీఎస్ఎస్ఆర్ శర్మ గారు మా మైలవరపు శ్రీనివాసరావు గారిని, మా భవానీ శంకర్ గారు జొన్న విత్తుల వారిని, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన బ్రహ్మగారు మా బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిని గట్టిగా మేళతాళాల మధ్యలో సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక కుర్చీ డైనింగ్ మీద.
ఇంకొక విఐపి చైర్ తీసుకొచ్చి పైన వేసేయండి అన్న. విఐపి చైర్ ఒకటి పైన వేసేయండి అది. స్వామి మీరు పక్కన వేసేస్తాను ఆ పక్కన. ఏరి మా బాచంపల్లి వారు, ఆహా అది తీసేయండి, ఆ కుర్చీ తీసేయండి తొందరగా ఉండండి, అది తీసేయండి. ఆగా ఉండండి ఒక్క నిమిషం. తర్వాత అది తీసేయండి. ఇంకొకటి మా బాచంపల్లి వారు జొన్న విత్తుల వారికి, అయ్యా స్వామి మీ చేతుల మీదుగా, అయ్యా మీ చేతుల మా మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు గట్టిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య. అదేవిధంగా మా ముహూర్తం పెట్టినటువంటి శంకర మంచి వారికి కూడా ఇక పెట్టాము, తీసేశారు వారు. వారు టోపీలు ఉంచుకోరట. అయ్యా ఫోటో కోసం మా గారికి అలాగే ఇట్లా రండి అయ్యా, ఒక్క నిమిషం ఉంచుకోరా అందరూ. ఇది మా బాచంపల్లి వారికి, అనంత లక్ష్మమ్మ గారికి అయ్యో టోపీ పెట్టారు. మా రామకృష్ణ గారికి, మా గీతామూర్తి గారిని, అట్లాగే బదరి లక్ష్మి గారిని ఇట్లా రండి స్వామి. శాలువాతో ముగ్గురు అమ్మగారులని సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మీరు మా రాజుగారి దంపతులు ఇరువురు, అలాగే మా అనంత లక్ష్మమ్మ గారికి కూడా, మా మిట్టల కిరణ్మయి గారికి, అయ్యా మిట్టల కిరణ్మయి గారికి, అమ్మ అమ్మ గట్టిగా, అలాగే మా శ్రీనివాస్ గారికి, అయ్యా ఇలా ఇలా మా షణ్ముఖ శర్మ గారి చేతుల మీదుగా సతీష్ గారికి ఇలా విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గురువు గారి కరకమలములు వచ్చే GVSSR Sharma గారికి. మనం ఇక్కడ కట్టుకోబోయే రాతి కట్టడాలకి చాలా ప్రధానమైనటువంటి వారమ్మ గట్టిగా. తర్వాత ఆర్కిటెక్ట్ అయిన మా ప్రభాకర్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభాకర్ కూడా మా గురువుగారి చేతుల మీదుగా, అలాగే మా భవానీ శంకర్లకి మైలవరపు వారి చేతుల మీదుగా, మైలవరపు శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఆయన 2 రోజులు కార్యక్రమం, ఇప్పుడు షణ్ముఖ శంకుస్థాపన కూడా వారే ప్రధానం కాబట్టి వీరి చేతుల మీదుగా శంకుస్థాపన చేసేటటువంటి వారికి, అదేవిధంగా ఇలా ఇలా రండి గట్టిగా అమ్మా. స్వామి వేమేళ్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారి నుంచి ఇక్కడ దాకా అంతా తాళాన్ని కూడా అదా అది గట్టిగా అమ్మా మా జొన్న విత్తుల వారికి. అలాగే మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు పెద్దలు, ఇవాళ మళ్ళీ రాయల వారే అందరికీ చక్కగా కప్పుతున్నట్టుగా ఉంది. మా శంకరమంచి రామ అమ్మ ముహూర్తం పెట్టింది మీరే అమ్మ. 6 నెలల పాటు కష్టపడి పెట్టారు. ఆ ముహూర్తం యొక్క గొప్పతనం చెప్పన ఏమాత్రం శ్రమ లేకుండా ఇంత కార్యక్రమానికి ఎవరిని యాచించకుండా ధనం వచ్చేసింది. అదే ముహూర్త బలం అంటే. గట్టిగా మా రాధా మనోహర్ దాస్ గారికి, మన రాధా మనోహర్ దాస్ గారికి, అలాగే మన బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. ఇప్పుడు మనం అందరం ఒక గొప్ప పని చేయబోతున్నాం, నౌకా విహారం. అలాగే మా ఎస్ఆర్ స్కూల్స్ అధినేత శ్రీ రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో. చెప్పు. అలాగే మా జగన్నాథం గారిని వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆవిడ అమ్మగారితో అట్లాగే మా అమోఘ్ దేశపతిని ఒక్కసారి పైకొచ్చి కరుణాకర్ సుగ్గుణని, లలిత్ని తొలిగా శాల్వా కప్పించింది వారితోటి ఈ సంస్థ. ఈ సంస్థే అమోఘ్ కూడా కప్పిస్తోంది. అమోఘమే. గట్టిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో. అమ్మా, మీ అందరి పక్షాన, మీ అందరి పక్షాన, మనందరి పక్షాన ఇక్కడ ఉన్నటువంటి వేదికని మొత్తము మనం చక్కగా సత్కరించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనమందరము స్వామి నామం చెప్పుకుంటూ.